సో శారీ లుక్ ఎలా ఉందండి? మంచి చాక్లెట్ విత్ ఎల్లో కాంబినేషన్లో ఉన్నటువంటి శారీ అన్నమాట. చాక్లెట్ కాంబినేషన్ గురించి చాలా మంది వెతుకుతారు. లేడీస్లో కానీ జెంట్స్లో కానీ చాక్లెట్ కాంబినేషన్ త్వరగా దొరకదు. సో దానికోసం చాలా మంది వెతుకుతారు. అండ్ చాక్లెట్ విత్ మెంతి ఎల్లో, ఎల్లో కూడా డిఫరెంట్ ఎల్లో, రెగ్యులర్గా డార్క్ అనిపించే ఎల్లో ఎల్లో కాకుండా డిఫరెంట్ ఎల్లో. సో చూసారుగా ఎలా కనిపిస్తుందో అలాగే ఉంది శారీ. చాలా సూపర్ లుక్ అనమాట. సో ఈజీ టు క్యారీ, ఇంకా వీటి గురించి ఎన్నిసార్లు చెప్పినా ఈజీ టు క్యారీ అనమాట. సో మీకు నచ్చిన ఐటెం ప్రతి హండ్రెడ్ పర్సెంట్ రీస్టాక్ చేస్తానండి. మాట ఇచ్చాను కదా, ఖచ్చితంగా మీకు దొరికే వరకు రీస్టాక్ చేస్తాను. మీరు చూసేలోపు అయిపోయినా సరే మళ్ళీ ఎవరైనా ఖచ్చితంగా నాకు ఇది కావాలి రీస్టాక్ చేయండి అని చెప్పండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు రీచ్ అయ్యేదాకా నేను రీస్టాక్ చేస్తాను.